హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. చాలా రోజులు అయిపోయింది కదా లాంగ్ వీడియో పోస్ట్ చేసి. మాకు వన్ అవర్ డిస్టెన్స్లో బిఏపిఎస్ స్వామినారాయణ టెంపుల్ ఉంది. సో విజిట్ చేసామన్నమాట. చాలా బాగుంది టెంపుల్, మీకు కూడా చూపించేస్తాను ఈరోజు. ఇండియాలో ఎప్పుడు నేను ఈ స్వామినారాయణ టెంపుల్ విజిట్ చేయలేదు. ఇదే యూఎస్ వచ్చిన తర్వాత ఫస్ట్ టైం అనమాట చూడడం. ట్రస్ట్ మీ, ఒక్కసారి టెంపుల్ని విజిట్ చేశారంటే అక్కడి నుంచి వదిలి రావాలనిపించదు, అంత బాగుంటుంది కన్స్ట్రక్షన్. లోపల దేవుళ్ళు కూడా. టెంపుల్కి ఎదురుగా ఫౌంటైన్ ఉంటుంది. ఫౌంటైన్ నుంచే మందిరం చాలా బాగా కనిపిస్తుంది. చూసారా, ఇక్కడ వాటర్లోనూ టెంపుల్ కనిపిస్తుంది, ఆ పైన కనిపిస్తే ఎంత అందంగా ఉందో. మనకి టెంపుల్కి ఎదురుగా ఇలాంటి ఒక కన్స్ట్రక్షన్ ఉందన్నమాట. దానిపైన బోల్డన్ని రకాల శిల్పాలు చెక్కి ఉన్నాయి. శివుడు, విష్ణుమూర్తి, బ్రహ్మ నృత్యం చేసే శిల్పాలు చాలా రకాలు ఉన్నాయి, నెమళ్ళు ఉన్నాయి. దాని కన్స్ట్రక్షన్ ఆ డీటెయిల్స్ చూస్తే చాలా చక్కగా చూడాలనిపిస్తూనే ఉంది. ఇంకా ఇవన్నీ కూడా ఇండియాలో చేయించి ఇక్కడికి తెచ్చారంట. రాజస్థాన్లో ఇవన్నీ పీసెస్ పీసెస్గా చేయించి ఇక్కడికి వచ్చిన తర్వాత జాయిన్ చేశారన్నమాట. నేను ఈ టెంపుల్కి సెకండ్ టైం రావడం. ఫస్ట్ టైం ఈవినింగ్ టైమ్స్ వచ్చామన్నమాట. ఆ రోజు చాలా బాగా అనిపించింది. ఈ వీడియో షూట్ చేసిన రోజు మార్నింగ్ టైమ్స్లో వచ్చాము. కరెక్ట్గా ట్వెల్వ్ ఆ టైం అవుతుందన్నమాట. చాలా ఎండగా ఉంది.
ఈవినింగ్ టైం రావడం చాలా బాగా అనిపించింది. చల్లగా ఉంటుంది కదా, గాలి వస్తూ ఉంటుంది. ఆ టెంపుల్ గోపురాల పైన కాషాయం రంగులో జెండాలు ఎగురుతూ ఉంటాయి చల్లటి గాలికి. ఈవినింగ్ టైం అనుకోండి స్కై ఇంకా బ్యూటిఫుల్గా అనిపిస్తూ ఉంటుంది. అందులోనూ ఈ వైట్ కలర్ టెంపుల్ చూస్తూ ఉంటే అసలు మైమర్చిపోతూ ఉంటాం అనమాట. చూడాల్సిందే మీరు కంపల్సరీ. మీరు టెంపుల్ లోపలికి వెళ్ళినప్పుడు తల పైకెత్తి చూసారంటే ఒక డోమ్ లాగా ఉంటుంది. ఆ పైన దేవుళ్ళు అందరూ ఉంటారనమాట. ఆ డోమ్ని కనుక తీసేస్తే రిమైనింగ్ టెంపుల్లో పిల్లర్స్ అన్ని విడివిడిగా తీసేయచ్చంట.
చూసారా మన టెక్నాలజీ ఎలా కన్స్ట్రక్ట్ చేశారో అలాగే తీసేయచ్చు అనమాట. అంత గొప్ప టెక్నాలజీ ఉంది మన భారతదేశంలో. వాళ్ళ కమ్యూనిటీ పిల్లలు చదువుకోవడానికి స్కూల్ కూడా ఉంది అక్కడ. అక్కడ ఉండే ఆమె మాకు ఇదంతా చెప్పారనమాట. మనం ఫస్ట్ ఫ్లోర్లో ఉండి ఫొటోస్ వీడియోస్ తీసుకోవడం వరకు అలౌ చేస్తున్నారు. లోపలికి కెమెరాస్ తీసుకురాకూడదు, ఫొటోస్ వీడియోస్ కానీ తీసుకోకూడదు.
టెంపుల్ పిల్లర్స్ మీద వినాయకుడి విగ్రహాలు చెక్కారండి. చూస్తే ప్రాణం పోసినట్టే ఉన్నాయి వాటికి. ఇండియా టెంపుల్లో ఏదో ఇన్సిడెంట్ జరిగింది, అప్పటి నుంచి ఫొటోస్ వీడియోస్కి అలౌ చేయట్లేదని చెప్తున్నారు.
ఇది మేము టెంపుల్ ఫస్ట్ టైం విజిట్ చేసినప్పుడు స్కై చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఆ టెంపుల్ పైన ఉన్న జెండాలన్నీ ఎగురుతూ ఉంటే ఎంత బ్యూటిఫుల్గా అనిపిస్తుందో. టెంపుల్ ఓవర్ వ్యూ చూడండి. టెంపుల్కి ఎదురుగా ఇలాగ ఒకటి గిఫ్ట్ షాప్ ఉంటుంది. మధ్యలో జస్ట్ ఒక కోటలా ఉంటుంది. పక్కన వాష్రూమ్స్ అనమాట.
కన్స్ట్రక్షన్ గురించి చెప్పాను కానీ దేవుడి గురించి చెప్పలేదనుకుంటున్నారు కదా. నేను ఫస్ట్ టైం విజిట్ చేసినప్పుడు రాధాకృష్ణ టెంపుల్ అనుకుని వెళ్ళాను. నాకు అర్థమైనంత వరకు గురువుల్ని దేవుళ్ళుగా పూజిస్తున్నారు. రాధాకృష్ణులు కూడా ఉంటారు, సీతారాములు ఉంటారు. బట్ ఇక్కడ కొంచెం కల్చర్ డిఫరెంట్ గా ఉంది. ఒక పక్కన లేడీస్, ఒక పక్కన జెంట్స్ కూర్చోవాలి. ఇస్కాన్ టెంపుల్లో కూడా సేమ్ ఇదే కల్చర్ చూశాను.
టెంపుల్కి సంబంధించింది ఇక్కడ గిఫ్ట్ షాప్ ఉంటుంది. లోపలికి వెళ్ళి విజిట్ చేయండి, చాలా బాగున్నాయి. అన్ని రీజనబుల్గా అనిపించాయి నాకు. కంపేర్ టు బయట తీసుకునడం కన్నా ఇక్కడ తక్కువ ప్రైజెస్లో ఉన్నాయి.
ఈ దేవుడి విగ్రహాలు అయితే రూపు భలే ఉంది, చాలా అందంగా ఉన్నాయన్నమాట. కలర్ఫుల్గా వేశారు, కలర్స్ కూడా బాగా సూట్ అయ్యాయి.
ఇక్కడికి వచ్చినప్పుడు ఈ అత్తర్ ట్రై చేయండి. ఇందులో త్రీ ఫోర్ టైప్స్ ఉన్నాయన్నమాట. అందులో నాకు జూహి ఒకటి నచ్చింది, ఇంకొకటి రోజ్ అనమాట. రోజ్ కూడా చాలా బాగుంది స్మెల్. గంధం ఎలా సమర్పిస్తాం దేవుడికి, ఈ అత్తరు కూడా అలాగే సమర్పించవచ్చు దేవుడికి. కావాలనుకుంటే మనం కూడా యూస్ చేసుకోవచ్చు. దేవుడిని ఉయ్యాల్లో పెట్టి ఊపుతారు కదా, అలాంటివి ఉన్నాయి. ఒకటేమో సిల్వర్లో ఉంది, ఒకటి గోల్డ్లో ఉంది. చూడ్డానికి బాగున్నాయి. పెద్ద కాస్ట్ ఏం లేదు, బిలో ట్వంటీ డాలర్స్లోనే వచ్చేసాయి. ఇక్కడ పీటలు ఉన్నాయి దేవుణ్ణి పెట్టుకోవడానికి, కలసం పెట్టుకోవడానికి. నేను ఇందులో ఒకటి తీసుకున్నాను. ఇప్పుడు నా చేతిలో ఉన్నది ఆ సైజు లాస్ట్ నుంచి సెకండ్ సైజ్ అన్నమాట. ఈ సైజు నాకు సెవెంటీన్ డాలర్స్కి వచ్చింది. ఇదే బయట చెక్ చేస్తే దగ్గర దగ్గర ట్వంటీ ఎయిట్ డాలర్స్ అట్లా ఉంది. నాకున్న ఇంకొక అలవాటు, నేను ఎక్కడ తీసిన వస్తువు అక్కడే పెడతాను. టెంపుల్కి ఎదురుగా ఉన్న కమ్యూనిటీలో మా ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్రెండ్స్ ఉంటారనమాట. సో టెంపుల్కి వచ్చారు వాళ్ళు కూడా. ఇంటికి ఇన్వైట్ చేస్తే వెళ్ళి మళ్ళీ టెంపుల్కి వెనక్కి వచ్చాము. అక్కడ గిఫ్ట్ షాప్ చూపించేది కదా, అక్కడే ఇంకా స్వీట్ హాట్ ఉంది. అక్కడ బాగుంటాయని చెప్తేనే మళ్ళీ వెళ్ళామన్నమాట. వెళ్ళి కావాల్సినవన్నీ తెచ్చుకున్నాము. మన ఇండియాలో దొరికే అన్ని రకాల స్వీట్స్, హాట్స్, మిక్చర్స్ అన్నీ ఉన్నాయి. లాస్ట్ టైం కూడా ట్రై చేసాము. కొన్ని అయితే అసలు కారమే లేవన్నమాట. కొంచెం చట్పటా టేస్ట్ ఏంటో కొంచెం స్వీట్నెస్ యాడ్ అయినట్టున్నాయి. స్వీట్స్ అయితే ఎక్సలెంట్ అనమాట. ఏవో అన్ని నెయ్యితో చేసినట్టే ఉన్నాయి. నేను చెప్పడం ఎందుకు కానీ ఒకసారి షాప్ అంతా చూపించేస్తాను. ఏం స్వీట్స్ ఉన్నాయో హాట్స్ ఉన్నాయో చూడండి. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఒకసారి ట్రై చేసేయండి. ఇక్కడ దేవుడు మందిరాలు కూడా ఉన్నాయి. పైన అయితే సిల్వర్ ప్లేటెడ్ లాగా ఉంది. బట్ లోపల ఏ మెటీరియల్ యూస్ చేశారనేది మనకి ఐడియా లేదు. చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు మందిరాలు ఉన్నాయి. ఇలా డోర్ ఓపెన్ క్లోజ్ చేసే మోడల్ ఒకటి ఉంది. లోపల ట్రయాంగిల్ లా కనిపిస్తుంది కదా, అది మందిరం పైన పెట్టుకోవడానికి గోపురం లాగా అనమాట. జస్ట్ అటాచ్ చేసేసుకోవచ్చు. ఇంకొకటి వుడ్లో కూడా ఉంది, అది జస్ట్ ఓపెన్ టైప్ అనమాట. టెంపుల్ వాళ్ళది కేఫ్ కూడా ఉంది. రెగ్యులర్ చాట్ ఐటమ్స్, టిఫిన్స్ రకరకాలు ఉన్నాయి. బాగున్నాయి, టేస్ట్ అయితే నాకు నచ్చింది. విజిట్ చేయొచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ this video. మీరు లైక్ చేస్తే ఇంకొంచెం మందికి రీచ్ అవుతుంది, నాకు అది ఎంకరేజింగ్గా ఉంటుంది. Please please like this video. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you. Bye bye.